నమస్తే. ఏ దేశమేగినా, ఎందు కాలుడినా, ఏ పీఠమెక్కినా, ఎవ్వరేమనినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం అనే ఈ పద్యము ఈ మధ్యకాలంలో ఒక సందర్భంలో సుందర్ పిచ్చయ్య గారు ఆడిన మాటల్లో నాకు కనిపించింది. ప్రపంచ ఆర్థిక సదస్సులో ప్రపంచ వేదిక మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు భారతదేశాన్ని అవమానించినప్పుడు గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చయ్య ఇలా అన్నారు, ఈ బెదిరింపులు నా దగ్గర చెల్లవు. నేను భారతదేశంలో పుట్టాను. భారతదేశం నాకు విలువలు, విద్యను ఇచ్చింది. నా ఉపాధ్యాయులు, ఇంజనీర్లు, కుటుంబాలు చేసిన త్యాగాలు నా ప్రయాణానికి కారణం. మరొక మాట కూడా అన్నారు, అవకాశాలు అమెరికా ఇస్తే భారతదేశం నాకు మూలాలు ఇచ్చింది. నేను ఎల్లప్పుడూ మానవాళికి సేవ చేస్తాను. ఇదే సందర్భంలో జయశంకర్ గారు, విదేశాంగ మంత్రి గారు, సహకారము బలహీనత కాదు, బలం అని చెప్పినప్పుడు సభలో కరతాళ ధ్వనులు మోగాయి. ఇలా మన భారతదేశ గౌరవాన్ని మన వాళ్ళు ఎక్కడున్నా నిలబెట్టాలని కోరుతూ ముగిస్తున్నాను.